యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి ఒక 3 మంత్స్ బ్యాక్ పెట్టిన Swift Dzire VDI 2017 model. అయితే యాక్చువల్గా ఈ బండి మనం అమ్మలేదు, మన గ్యారేజ్ పేరు మీద వినోద్ అని మనోడే. హైదరాబాద్లో నేను పెట్టిన వీడియో ప్లస్ OLXలో కూడా కస్టమర్ పెట్టేయండు. కస్టమర్ OLXలో చూసి కాంటాక్ట్ అయ్యిండు. ఈయన చూసినానే నాకు బాగా దగ్గర ఉండి పలానా కాడ బండి ఉన్నదట చూడుపో అంటే పో చూసినాం, అంత ఓకే. మరి ఈ పరిస్థితి టోటల్గా బండి గురించి మొత్తం వివరించిన, ఇది ఇట్లుంది ఇది ఇట్లుంది అంటే ఓకే అన్న మాకు బండి ఒరిజినల్ ఉంటే అయిపోతుంది, యాక్సిడెంట్ ఇట్లా ఏం లేదంటే ఫ్రంట్ బంపర్ బ్యాక్ బంపర్ మారిందంట, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఎక్కడ కూడా అంటే చిన్న చిన్న టచ్ అప్స్ ఉన్నాయి. ఇక డిజైర్ అంటే మీకు మామూలుగా తెలిసి ఉంటుంది, దానికి కంపల్సరీ టచ్ అప్ అని ఉంటాయి, కొన్ని ఒరిజినల్ వెహికల్స్ ఉంటాయి. దీనిలో మాత్రం కొన్ని కొన్ని టచ్ అప్స్ ఉన్నాయి. అన్నీ క్లియర్గా చెప్పినా లేదా, అన్నీ క్లియర్గా అయిపోయిన తర్వాత బండి వచ్చి చూసుకున్నారు. చూసుకొని ట్రయల్ చూసుకొని దీనికి వచ్చేసి అడ్వాన్స్గా 1,50,000 ఇవ్వడం జరుగుతుంది. మిగతా అమౌంట్ అంటే రేపు ఇవాళ వచ్చేసి 16వ డేటు, రేపు 17 నాడు మిగతా అమౌంట్ వచ్చి 1,50,000 చెక్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా 3 lakhs కడుతున్నారు. బండి రేట్ వచ్చేసి 4,80,000, 2017 మోడలు VDI. 4,80,000కు రేపు మొత్తం టోటల్ కలిపి 3 lakhs ముడతాయి. మిగతా వచ్చేసి వెహికల్ కూడా ఫైనాన్స్లో ఉంది, ఒక 2 lakhs above ఉందట ఫైనాన్స్ వచ్చేసి. రేపు పొద్దున అన్న నేను 2 lakhs అది అమౌంట్ క్లియర్ చేస్తా, వాళ్ళు ఆయన 1,50,000 పంపిన తర్వాత 2 lakhs amount clear చేస్తా. మిగతా అమౌంట్ వచ్చేసి అన్న పేపర్లు రెడీ చేసి సీసీ ఇవ్వడం ద్వారా మిగతా అమౌంట్ వచ్చేసి బండి అయితే డెలివరీ అయితే చేయడం జరుగుతుంది. సమయం ఇప్పుడు వచ్చేసి 9:30 అవుతుంది PM. 16వ తారీఖు 9 అవుతుంది, రాత్రి 9 అవుతుంది. ఇప్పుడైతే బండి డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. ఇక నుంచి కొన్నవారు పూర్తి బాధ్యత. కొన్న నీ పేరేం పేరు? వంశీ. వంశీ మహబూబ్ నగర్ నుంచి వచ్చిండు. వీళ్ళు ఉండేది మొత్తం హైదరాబాద్లో, మహబూబ్ నగర్ సొంత ప్రాపరు. అన్న హైదరాబాద్లో సెటిల్ అయ్యిండు. అన్నకైతే బండి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి చిన్న స్క్రాచెస్ ఉన్నా, పోలీస్ కేసు ఉన్నా, ఏమున్నా వంశీ గారికి పూర్తి బాధ్యత. 9 అంటే 9 నుంచి అంటే 8 లోపు నుంచి మన శ్రీధర్, హుస్నాబాద్ ఆరపల్లి శ్రీధర్ గారి నుంచి శ్రీధర్ గారి పూర్తి బాధ్యత. ఇరువురు ఇష్టపూర్వకంగా అయితే వెహికల్ తీసుకోవడం జరిగింది. అన్న ఇక నాకు తెలిసిన వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి వచ్చి మన దగ్గర ఒప్పందం చేసుకున్నారు. దానికి గాను మనకు కొద్దిగా కమిషన్ ఇస్తారు. ఆల్ the best అన్న, హ్యాపీ జర్నీ. ఓకే, అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డాక్యుమెంట్ జిరాక్స్ ఇస్తుండు, ఇన్సూరెన్స్ ఒరిజినల్ జిరాక్స్ ప్లస్ వచ్చేసి RC card కూడా జిరాక్స్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా అమౌంట్ రేపు 1,50,000 ట్రాన్స్ఫర్ చేస్తారు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.